Hi friends, welcome to Meejaskitchen. Friends, చాలా రోజుల తర్వాత వీడియో పోస్ట్ చేస్తున్నా. కొంచెం బిజీ ఉన్నందుకు లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయలే. బట్ డైలీ మన ఛానల్లో షార్ట్ వీడియోస్ వస్తూనే ఉంటాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇది చాలా సింపుల్గా green chicken, Hyderabadi style green chicken అనమాట. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చాలా బాగుంటుంది. కొంచెం గ్రేవీ కలుపుకుంటే ఎంత అన్నం తినొచ్చు. తప్పకుండా ఫుల్ రెసిపీ వాచ్ చేసి ట్రై చేయండి. 1 kg చికెన్కి ఒక 15 నుండి 20 పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, అంటే ఒక్కొక్క కట్ట. ఇవి ఒక 10 నుండి 15 వరకు, నేను ఒక 15 వేసిన కాజులు. ఇవన్నీ మెత్తగా పేస్ట్ చేసుకోండి. పేస్ట్ చేసుకొని ఒక 3 టేబుల్ స్పూన్స్ అంత ఆయిల్ యాడ్ చేసుకొని ఒక 200 గ్రామ్స్ అన్ని ఉల్లిగడ్డలు, అంటే ఒక నాలుగు ఉల్లిగడ్డలు యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్ మీద ఆనియన్స్ ఫ్రై చేస్తే తొందరగా ఫ్రై అయిపోతాయి. కొంచెం సాల్ట్ వేసి ఫ్రై చేసుకోండి, చాలా తొందరగా ఫ్రై అయిపోతాయి సాల్ట్ వేస్తే. ఇదొక మంచి చిట్కా, తెలుసు కదా తెలియని వాళ్ళ కోసం. ఓకే, సాల్ట్ వేసి మంచిగా ఒక 3 to 4 minutes వరకు ఆనియన్స్ని ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. వేసుకొని అది కూడా మంచిగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకో హై ఫ్లేమ్ మీదనే ఆనియన్స్, అల్లం వెల్లిపాయ హై ఫ్లేమ్ మీదనే మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం మంచిగా కడిగి పెట్టుకున్న chicken యాడ్ చేసుకోండి. ఇది ఒక 1 kg వరకు ఉంటుంది chicken. చికెన్ యాడ్ చేసుకొని అది కూడా హై ఫ్లేమ్ మీదనే కుక్ చేసుకోండి. వాటర్ అన్నీ రిలీజ్ అయ్యే వరకు కుక్ చేసుకోండి. ఇది పచ్చిమిరపకాయలు, అంటే నేను ముందు పచ్చిమిరపకాయలు పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని మళ్ళీ కొత్తిమీర, పుదీనా, కాజులు పేస్ట్ చేసిన. అన్నీ ఒకేసారి వేసుకొని కూడా పేస్ట్ పట్టేసుకోవచ్చు. ఓకే, అది నాకు పచ్చిమిరపకాయ పేస్ట్ ఇంకో రెసిపీకి కూడా కావాల్సి ఉండే కాబట్టి నేను అట్లా సపరేట్గా పేస్ట్ చేసిన. సో మీరైతే పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, కాజు ఇవన్నీ వేసి ఒకేసారి మిక్సీ పట్టేసుకోండి. ఇది పచ్చిమిరపకాయ పేస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకున్నా. వేసుకొని అది మంచిగా మిక్స్ అయిన తర్వాత టమాటోస్ ఒక 2 టమాటోస్, ఇవి టమాటోస్ యాడ్ చేసుకొని అవి కూడా మంచిగా మిక్స్ చేసుకోండి. 1 టేబుల్ స్పూన్ అంతా పసుపు కూడా యాడ్ చేసినాం. ఇప్పుడు ధనియా పౌడర్ 1 టేబుల్ స్పూన్, గరం మసాలా 1 టేబుల్ స్పూన్, పెప్పర్ పౌడర్ 1 టేబుల్ స్పూన్, మిర్చి పౌడర్ ఒక చిన్న టీ స్పూన్ అంత, ఎందుకంటే మనం పచ్చిమిరపకాయ పేస్ట్ 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసినాం కాబట్టి. చికెన్ మసాలా 1 టేబుల్ స్పూన్. ఇవన్నీ యాడ్ చేసుకొని మంచిగా 3 to 4 minutes వరకు మంచిగా కలపండి. హై ఫ్లేమ్ మీదనే మంచిగా కలిపేసుకున్న తర్వాత ఇది గ్రీన్ పేస్ట్, కొత్తిమీర, పుదీనా, క్యాష్యూస్ ఇవన్నీ మంచిగా పేస్ట్ చేసినవి. మంచిగా పేస్ట్ మెత్తగా పేస్ట్ పట్టుకున్నది. ఈ కారము ఇవన్నీ మసాలాలు హై ఫ్లేమ్ మీద 3 to 4 minutes fry అయిన తర్వాత ఈ పేస్ట్ అంతా యాడ్ చేసుకొని 5 minutes cook చేసుకోవాలి. మూత పెట్టేసుకొని 5 minutes cook చేసుకోండి.
చాలా yummy yummy Hyderabadi style green chicken ready. చాలా సింపుల్ ఫ్రెండ్స్, చాలా టేస్టీగా జొన్న రొట్టెలకి, పుల్కాలోకి, పూరీలోకి, రైస్లోకి అన్నిట్లోకి చాలా బాగుంటుంది. కొంచెం రైతాతో సర్వ్ చేసుకోండి, చాలా సూపర్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.